Everyone, I'm a huge, huge pickleball fan.
ఊరికే చెప్పకు, ఇప్పుడే గూగుల్ చేసి వచ్చావని చెప్పావు కదా.
ఇందాకే గూగుల్ చేసా, what is pickleball. ChatGPT said it's rich people's tennis. Google said it's tennis for people with knee problems. ఇదేంద్రా బాబు అని వచ్చి ఇక్కడ వైపు చూస్తే అసలు మీరు ఇంత సీరియస్ గా తీసుకుంటున్నారా పికిల్ బాల్ ని? ప్లీజ్.
నేను మీకు ఒకటి చెప్పాలి.
చెప్పు.
ఈయన భీమవరం నుంచి, మీ సాంగ్ ఇప్పుడే భీమవరం బాల్మా
నాకంటే బాగా ఇంటిగ్రేట్ చేస్తున్నావు చూడు.
భీమవరం నుంచి.
నిజంగా అసలు నువ్వు మార్కెటింగ్ లో నాతో రావా రోజు?
నిన్ను చూసి ఇలా సరిపోదు అని చెప్పి నేను కూడా నేర్చుకుంటున్నా.
I'm very happy to be here. మా ప్రొడ్యూసర్ నాగవంశీ గారికి ఒక వేసుకోండి.
ఓ.
ఏదా టీము?
లాస్ట్ లో ఒక లూజర్ ఎనర్జీతో ఇట్లా నడుచుకుంటూ వెళ్తున్నాడు.
లాస్ట్ అదేంటో కీర్తి సిమెంట్స్ ఏదో టీం వచ్చింది కదా, ప్లేయర్ వాళ్ళ ఫాదరా మీరు? సరే రండి. ఇందాక కూడా బుడ్డోడు కూడా వెళ్ళాడు, వాడు కూడా కెప్టెన్ అంట. యాక్చువల్లీ మా సినిమా వస్తుంది అనగనగా ఒక రాజు సంక్రాంతికి. మీరు హిట్ చేస్తే నేను కూడా ఒక పికిల్ బాల్ టీం కొనుక్కుంటాను. నా దగ్గర టీం పేరు రెడీ ఉంది, నల్లకుంట నాటీస్, చిక్కడపల్లి చీతాస్. ఈ రెండిట్లోంచి ఏదో ఒకటి ఫిక్స్ అవుదాం. సంక్రాంతికి రిలీజ్ Jan 14. మీరు హిట్ చేస్తే నేను కూడా శోభితతో కూర్చుంటా ఓనర్ లాగా. బయట పార్కింగ్ లాట్ లోకి రాగానే నా నెట్వర్క్ ఒక 10 crores పెరిగింది.
నువ్వు ఏ స్పోర్ట్స్ ఆడావు చిన్నప్పటి నుంచి?
డాక్టరా తాతయ్య, మీరు చాలా గేమ్స్ ఆడినట్టున్నారు. విక్రాంత్ ఎవరు? విక్రాంత్
ఆయన లీగ్ ఓనర్. మీ టీం అంటే ఆయన league owner.
Oh please, Lalit Modi of pickle ball, please come here. League owner మీరేనా? What's name sir? ఐదుగురు ఓనర్స్ ఉంది. అంత డబ్బు ఉందా దీనిలో? ఐదుగురు ఓనర్స్ ఆ దీంట్లో? Jan 14 release, sixth owner కోసం మీరు కొంచెం ప్లేస్ చేయండి.
Raptors and Keerthi Warriors. Keerthi Warriors అంటే
కీర్తి వాళ్ళ బాటమ్ ఆఫ్ వాళ్ళతో మాట్లాడుతుంది.
వారు
I almost support the underdogs and నాకు ఓల్డ్ పీపుల్ అంటే చాలా రెస్పెక్ట్. మీరేంటి రెండు కొట్టొచ్చారా ఏంటి? ఇక్కడ తాగి కూడా ఆడుతున్నారా? ఏం రూల్స్ రా బాబు ఇవి?
ప్లేయర్స్ ఏం తాగట్లేదు.
ఓరి మీ బిల్డప్ తగలయ్యి. So give me some Nallakunta energy. We'd like to screen the first song of Anaganaga Oka Raju, Bhimavaram Balma for you guys. Are you guys ready to give us some energy, please? Our team is here.
Bhimavaram బాలమా, బాగా బీచ్ పోదమా, మీద మీద ఫాలమా, వైరల్ అవుద్ది రీల్మా.
Can we give it up for Naga Chaitanya, please?
Che, where's your Balma? Hi, nice to meet you. I'm Naveen. Ready? Alright, alright. చేయి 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 చేయి, నువ్వే కొంచెం లీడ్ చేయి చేయి చేయి. మీ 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 పేరులోనే చేస్తానండి, మీరు చేయను అని అనకూడదు. I'll see you at the movies in January. Anaganaga Oka Raju on Jan 14 Sankranti. I hope you guys watch it and like it. Thank you so much.
Hey Bhimavaram పాలమా, బాగా బీచ్ పోదమా, మీద మీద ఫాలమా, వైరల్ అవుతి రీల్మా.